హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఇక్కడ నేను చూపించబోయే ప్రోడక్ట్ మన అందరికీ అంటే కిచెన్లో చాలా ఉపయోగపడుతుందండి. అలాగే బ్యాచిలర్స్కి, అలాగే హో హాస్టల్స్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది. మనం ఏదైనా కట్ చేసేటప్పుడు మనకి కట్ చేయడం రాకు రానప్పుడు, అలాగే నైఫ్ కొద్దిగా షార్ప్గా ఉంది, మనకి కష్టంగా ఉంది అనుకున్నప్పుడు ఇది బాగా యూజ్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ అండి. ఇది chopper అండి. దీంట్లో మీరు క్యారెట్, అలాగే క్యా బీట్రూట్, ఇంకా ఆనియన్స్, మిర్చి, అప్పుడప్పుడు రోటి పచ్చళ్ళు కూడా కొంచెం కచ్చాపచ్చిగా దీంట్లో చేసుకోవచ్చండి. ఇది ఆల్ ఆల్మోస్ట్ ఒక ఫార్టీ పర్సెంట్ మెంబర్స్కి తెలిసే ఉంటుంది. అలాగే వాళ్ళ ఇళ్ళల్లో కూడా ఇలాంటి మోడల్స్ చాలా ఉండే ఉంటాయి. కానీ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా Share చేయండి. ఎందుకంటే ఇది మనకి పనిని త్వరగా అయిపో అయిపోయేలా చేస్తుంది. అలాగే చాలా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది అండి. మీరు ఇక్కడ చూసినట్టయితే ఓపెనింగ్ వీడియో చూసారు కదా, దీని ప్రైస్ కేవలం చాలా చాలా తక్కువ అండి. మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు. లాస్ట్లో చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇక్కడ నాకు టూ ప్రోడక్ట్స్ కలిపి వచ్చాయండి, వన్ ప్లస్ వన్ Offer లాగా. కానీ చాలా చాలా తక్కువ అండి ప్రైస్. చూడండి, ఇక్కడ మేడ్ ఇన్ చైనా అని కూడా లేదు, మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్టేనండి. ఇది మనకి జాగ్రత్తగా వాడితే మనకి ఆల్మోస్ట్ వన్ ఇయర్ వరకు వచ్చేస్తుందండి. ఒకదాని తర్వాత ఒకటి వాడుకోవచ్చు. ఇక్కడ నేను మీకు ఉల్లిపాయ కట్ చేసి చూపిస్తున్నాను. డైరెక్ట్గా ఇలా ఆనియన్ వేసేయకూడదండి. అట్లీస్ట్ మనం చిన్న chopper యూజ్ చేస్తున్నప్పుడు ఫోర్ పీసెస్ కింద అయినా సరే కట్ చేసి పెట్టుకోవాలండి. మరీ చిన్నగా కూడా చాప్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ చూడండి, నేను ఫోర్ పీసెస్ కట్ చేశాను కదా, అలా కట్ చేసి వేసేసుకుంటే చాలా చిన్న ముక్కలు వచ్చేస్తాయండి. మీరు గమనించినట్టయితే మనకి బయట పానీపూరి తినేటప్పుడు చిన్న చిన్న ముక్కలు వేస్తారు చూడండి, అలా చిన్నగా చాప్ చేసుకోవచ్చు. కర్రీస్లో కూడా మనకి ఆయిల్లో చాలా త్వరగా వేగిపోతాయి, ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. నేను ఇప్పుడు వేసాను కదా ముక్కలు, ఆ ముక్కలు వేసిన తర్వాత ఇక్కడ ఈ మూత గట్టిగా పెట్టేసి ఇలా లాగేయాలండి. ఇక్కడ ఎలాస్టిక్ రబ్బర్ బ్యాండ్ ఉంటుంది. సో మనకి చూసారా, ఓపెన్ చేసి చూస్తే ఆ బ్లేడ్ కొంచెం స్టార్టింగ్లో యూజ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా యూజ్ చేయండి. ఆ బ్లేడ్ అలా తీసి పక్కకు పెట్టుకొని అప్పుడు మీరు కట్ చేసుకున్న వెజిటేబుల్స్ తీసుకోండి. చూడండి, చాలా చిన్నగా వచ్చేసింది కదా, బాగుందా? మీకు ఈ ప్రోడక్ట్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, Share చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చేసుకొని వాళ్ళు ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి కూడా చాలా thank you అండి. ఇక్కడ నేను స్క్రీన్ షాట్ పెడుతున్నాను చూడండి, meeshoలో తీసుకున్నానండి. అలాగే నాకు ఇది one eighty six రూపీస్కి మాత్రమే వచ్చిందండి. బాగుందా అండి వీడియో? మీకు నచ్చింది అనుకుంటున్నాను. బాయ్ అండి, thank you for watching.